మూసిన దగ్గర మూలికలు అమ్ముకునే వాళ్ళు ఎట్ట సొత్తున్నాడో చూడు.
ఊరంతా తిరిగి కోళ్లతో చేతబడి చేసేదానిలో ఎలా సొత్తుందో చూడు. ఎత్తడి సొంపు కళ్ళు ముక్కు ఎట్టినట్టు ఎద తలక ఇది. నా బతుకు మీద బర్రెపేడ అయ్యా.
తేమంటారా?
ఏంటది?
బరిపేడ.
చెయ్యి చక్రంలో పెట్టి తిప్పానంటే ఎముకలు ఎం షేప్లోకి వచ్చేస్తాయి. ఇక్కడ సెటైర్లు నేనైతే రియాక్షన్ నువ్వు ఇవ్వాలి. ఎక్స్ట్రా చేసావనుకో కొలెస్ట్రాల్ కరిగించేస్తా.
అమ్మాయి గారు అంత అందంగా రెడీ అయ్యి రీల్స్ చేస్తూ ఉంటే సెలబ్రిటీలు అవుతారని సంకలు గుద్దుకోక వంకలు పెడతారేంటండి?
సేలో దిష్టి బొమ్మల్లో ఉండే వాళ్ళు కూడా సెలబ్రిటీలే. ఆటల మీద పెట్టలు రెట్టలేసినట్టు కామెంట్లు లైక్లు రావడం, అయ్యి చూసి వీళ్ళు నిజంగా సెలబ్రిటీల్లా ఫీల్ అయిపోయి ఇంకా రెచ్చిపోయి రచ్చ చేయడం. ఏదో పుచ్చుమొహాలు వెళ్ళను. ఈ మధ్యకాలంలో ఇండియాలో ఒక రెండు మాయరోగాలు ఎంటర్ అయినాయి. ఒకటి కరోనా వైరస్, ఇంకోటి ఈ రీల్స్. ఒకటి ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి రాకుండా చేస్తే, ఇది ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి లాగేసింది. ఫుడ్ ఎట్టి వాడి కోసం హాఫ్ మోర్ ఫ్లవర్స్ పెట్టుకోరు కానీ ఫాలోవర్స్ కోసం మాత్రం పెట్లో పెట్టిన పట్టు చీరలు కూడా 10 నిమిషాలకు ఒకసారి మార్చేస్తారు. షాపింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఈ చీర బాగుందా, ఆ డ్రెస్ బాగుందా అంటే ఈడి కోసమేమో అనుకుని ఈడేదో హృతిక్ రోషన్ లాగా, అదేదో దీపికా పదుకునేలాగా ఫీల్ అయిపోయి బీచ్ పక్కన సాంగ్ వేసుకుని బిల్లు మొత్తం కట్టేస్తాడు. తీరా చూస్తే వీళ్ళ రీల్స్ కోసం తప్ప రియల్గా కట్టరు. పీకేదేం లేక పాపం ఈడు పాత బనియన్లు చిరిగిపోయిన డైర్లు వేసుకుని పని చేసుకుంటా ఉంటాడు. మళ్ళీ వీళ్ళ మొహాలు అందంగా చూపించుకోవడానికి మేకప్ సామాన్లు కొనాలి కదా, ఏదో దాక మొహాలు వీళ్ళను. జనాలు ఏళ్ళకెట్టి కామెంట్లకి బాధపడాలో ఆనందపడాలో తెలియక బార్లమ్మట తిరిగి బాధల్లో దుల్లేస్తున్నారు అక్కడ భర్తలో బాయ్ ఫ్రెండ్స్. ఒకడు కత్తి అంటాడు, ఒకడు సుత్తి అంటాడు, ఒకడు కొడవలు అంటాడు, ఒకడు గుణపం అంటాడు. పక్కోడు పెళ్ళాన్ని పొగడ్డానికి పైత్యం మొత్తం పదాల్లోకి వచ్చేది. వ్యర్థ పదార్థాల్లో మొహాలో ఎళ్ళను. దానికి ఎలా లైక్లు. మొన్న కామెంట్ చదివాను రా, అడ్రస్ చెప్తే ఇంటికి వచ్చేస్తాడంట. డ్రెస్ ఇప్పి ఈదులో వదిలి వెనకాల ఏటకొక్కలు వదిలేయాలి. ఆ ఎట్టి కాట్లు కామెంట్లు ఎట్టడం మానేస్తాడు ఎదవ. 70s 80s లో పుట్టినోళ్ళు సొంత ఇల్లు కట్టుకుని కాపురాలు చేసుకుంటున్నారు. 90s 20s లో పుట్టినోళ్ళు ఇలా రీల్స్ రికార్డింగ్ డ్యాన్సులు చేస్తా టైం వేస్ట్ చేస్తున్నారు. ఇంకా 20s తర్వాత పుట్టినోళ్ళు ఇవన్నీ సొత్త సంకలేకపోతారు. యాప్ కనబడితే చాలు ఏపుల్లో పడిపోతున్నారు ఎదవ ఏరుశనక్కాయ మొహాలు ఏళ్ళను వీళ్ళు ఒక్కొక్కళ్ళని.
చాలు కాపే. మీరు మాట్లాడే మాటలేంటి, కంటెంట్ లో మ్యాటర్ ఏంటి?
సిరాకొస్తే చంపేస్తే చంపేస్తుంది.
అయ్యగారు జాగ్రత్త.
నేను చెయ్యమన్న పనేంటి, మీరు చేస్తున్న పనేంటి?
తక్కిట తక్కిట 2 4.
వద్దులే, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
పెళ్ళాలు ఫేమస్ అవుతుంటే లూజ్ మోషన్స్ పట్టుకున్న వాళ్ళు ఎందుకు అలా కొట్టుకుంటున్నారు?
లూజ్ మోషన్సా?
మొగుళ్ళేమో ఆఫీసులకు వెళ్ళిపోతారు, పిల్లకాయలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, అత్తమామలేమో కాల్చుకు తింటారు. స్ట్రెస్ ఎక్కువైపోయి సీరియల్స్ చూస్తుంటే పోనీలే అని పుట్టింటోళ్ళతో ఫోన్ మాట్లాడుతుంటే
సీరియస్ అవుతారు. గంటలు గంటలు సోదేంటంటారు,
ఫ్రెండ్స్ తో బయటకు వెళ్తామంటే మరి ఇంకేం చేయమంటారు?
పని ఏంటంటారు.
ఏ ముహూర్తాన్ని కనిపెట్టాడో కెవిన్ గాడు ఇన్స్టాగ్రామ్ ని, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ హీరోయిన్లు అయిపోయారు.
అందుకే అక్క ఇలా కుళ్ళు.